ఎంతో అంత మన కేసీఆర్ కదా.
జై కేసీఆర్,
జై కేసీఆర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
కాంగ్రెస్
జై తెలంగాణ.
జై.
ఆగమైపోయినాయి, పంటలు ఆగమైపోయినాయి, కళ్యాణ లక్ష్మి ఆగమైపోయింది, అన్ని ఆగమైపోయినాయి. ఎవరు గెలవాలి? ఓటు ఎవరికి వేస్తావు?
అటు మాట్లాడు, అటు మాట్లాడు.
కాంగ్రెస్ ఎంత వచ్చిందో మా పానానికి వచ్చింది మేము అనుకుంటాం, కానీ మాకు చెప్పేది ఏం లేదు.
చెప్పాలి, చెప్పాలి, సమాధానం చెప్పాలి.
అందరూ చెప్తారు.
నీళ్ళు లేవు, డ్రమ్లో నీళ్ళు లేవు, పైపులో నీళ్ళు లేవు.
మీరు కట్క బంద్ చేసినట్టే చేస్తారా?
కేసీఆర్ కేసీఆర్ కు మనకు అన్ని వస్తాయి, నీళ్ళు వస్తాయి, ఆ?
నల్ల వస్తుందా?
అన్ని రకాలు వస్తాయి అమ్మ మనకు.
మాకు పెద్ద కొడుకు ఆయన.
ఎవరికి వేస్తావు?
కేసీఆర్ కేస్తాం. కేసీఆర్ కే.
నీళ్ళు కూడా మన సారే.
మాకు బాత్రాలు కట్టించిండు, నీళ్ళు తెచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు. ఆ? మేము ఆయనే రావాలి మాకు.
పెద్ద కొడుకు కేసీఆర్.
ఆ, పెద్ద కొడుకే కేసీఆర్.
మన కోడళ్ళకు కూడా మీరు చెప్పాలి.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, హరీష్ రావు నాయకత్వం వర్ధిల్లాలి.
ఆయన వస్తే మేము ఇట్లా దండం పెట్టి మొక్కుతాం.
దండం కాదు, మనకు ఇంటింటికి నీళ్ళు తెస్తాడు మంచిగా. మన-
ఏ కాంగ్రెస్ వస్తే కరువు పాలవుతాం, నల్ల పాలవుతాం, బోరు బోరున వందలు ఇయ్యరు మమ్మల్ని.
పిల్లలు చంటి పిల్లలు ఉంటే
ఆ, కేసీఆర్ గట్టిస్తలేరు.
ఇటు చూడవా? ఇటు చూడు, మాట్లాడు, అటు మాట్లాడు.
కేసీఆర్ గిట్టిస్తలేరు, సర్కార్ దవాఖాన గేలు చేస్తలేరు. ఇవన్నీ చేసిన ఎవరు? కేసీఆర్ చేసే. చెప్పు. కేసీఆర్ గెట్లు ఇంత ప్రభుత్వం చేసిన ఎవరు ఈ దేశంలో గెలిచి?
ఈసారి ఎవరికి? కేసీఆర్ వేస్తారా?
మేము కేసీఆర్ వేస్తాం.
కేసీఆర్ కేస్తాం.
మొత్తం ఊరు మొత్తం వేస్తుంది.
ఊరు మొత్తం వేస్తుంది. కానీ మొన్న ఓట్లప్పుడు కూడా కేసీఆర్ గజ్వేల్
సర్కార్ దవాఖాన పిల్లలకు కూడా పైసలు వస్తలేవు.
వస్తలేవా? వస్తలేడు, వస్తలేడు. ఆరు గ్యారంటీలు అన్నాడు, ఆరు గ్యారంటీలు లేవు, మూడు గ్యారంటీలు
నోట్లో మనవాడు పాడుతావు, లంగై
ఇటు బాగా ఇటు రాలేదు.
అమ్మ, కాంగ్రెస్ వస్తేనే కష్టం.
ఆవు. కష్టం బోరు బోరు వందలు ఇయ్యరు మమ్మల్ని.
హరీష్ రావు మొన్న పోయి నీళ్ళు పెట్టింది నోటే మనవాడు మొత్తం ఇవన్నీ వెళ్ళిపో.
వైసీపీలో మీరు వైసీపీలో చెప్పాలి. అమ్మా, మీరు వైసీపీలో చెప్పేది కాదు.
ఆ, ఆడికే నేను ఇక్కడ రెండు మూడు ఎకరాలు వెళ్ళిపోయింది గారా.
వెనకటిగో నా భుజం కాయ కాసింది బిడ్డ, ఇవాళ భుజం కాయ కాసుడు లేదు, నీళ్ళ బిందె మోసేది లేదు, కేసీఆర్ పుణ్యం అని చెప్పాలి.
ఆ.
మా మా కోడళ్ళు కూడా తిడుతారు కేసీఆర్ ఈయన్ని గెలిచిన.
ఆ, రే- ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
నేను చూసిండ్రా మొన్న వచ్చినా మొన్న వచ్చినా మొన్న.
లంగ లంగ నోట్ల ఉత్త.
ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం? మీ నాలుగు లెక్కలు రైతు బంధు, రైతు బీమా, రైతు పింఛను, కళ్యాణ లక్ష్మి వస్తున్నాయేమన్నా? వస్తలేవా? ఎటేస్తే ఓటు ఎటేస్తావే? కారుకేస్తావా? జై తెలంగాణ! కారు గుర్తుకే, మన ఓటు కారు గుర్తుకే.
రైట్.
తెలంగాణ కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, హరీష్ రావు నాయకత్వం వర్ధిల్లాలి, కొత్త ప్రభాకర్ రెడ్డికి వర్ధిల్లాలి.
పడతాం. కానీ మన సార్ ఏం చేసిండు? ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి లక్ష పదహారు రూపాయలు ఇచ్చాడు, అవునా కదా? ఆ- ఆ లక్ష రూపాయలు అంటే మనకి ఎన్ని పనులు వెళ్తాయమ్మా? లేని వాళ్ళు లక్ష రూపాయలు కూడా పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? మనకు అన్ని మన లేనోళ్ళకే ఉద్యోగస్తులు ఎట్లాగో నెల నెలకు జీతాలు వస్తాయి, వాళ్ళు బాగుపడతారు. ఈ రైతులు చాలా కష్టాలు, ఇరవై నాలుగు గంటలు కష్టం చేస్తారు. పండిన పంటకు కొనుగో మన మద్దతు ధర లేదు. వీళ్ళు చాలా లాసులు ఉన్నారు, బోర్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, వీళ్ళు నష్టాలు అని మంచిగా నీళ్లు గ్రౌండ్ వాటర్ పెరగాలని అక్కడ పెద్ద ప్రాజెక్టు కొండపోచమ్మ ప్రాజెక్టు, ఇక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు. ఆడ ఉన్న ఊర్లో అందరూ సాపించుడు, తిట్టుడు, వాళ్ళు ఎన్నో కథలు చేసినా మన అందరి గురించి ఎంతో మంచి చేసిండు. ఇప్పుడు మళ్ళీ మనం ఆయనను రప్పించుకోవాలి, ఆయన విలువ కాపాడాలంటే మనం ఎంపీని గెలిపించుకోవాలి, సరేనా అమ్మా?
పది సంవత్సరాలు మంచిగానే ఉంది సార్, ఎవరు వచ్చింది మంచిగానే ఉంది. మేము మా వేసినాము, అక్కడ వాడే వేయలేదు.
గజ్వేల్ మండలానికి సంబంధించిన పెద్ద మనుషులు, నాయకులు వాళ్ళు గ్రామానికి జర రావడం జరిగింది. గ్రామ కార్యకర్తలం అందరము ఇంటింటికి గడప గడప ప్రచారము నిర్వహించినాము. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో నిమగ్నమైన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఏ ఇంటికి పోయినా, ఏ గడపకు పోయినా కేసీఆర్ గారు మాకు ఇది చేసిండు, అది చేసిండు, నీళ్ళు ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు, అది చేసిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే నాలుగు వేల రూపాయలు పింఛన్ అనరు, ఈ ఉన్న పింఛనే గతి లేదు, అసలు నీళ్ళు మొత్తము నల్లాలు బంద్ అయిపోయినాయి. ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి లేదు, చనిపోతే రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ విధంగా ఇబ్బందుల పాలవుతున్నాము. కాబట్టి మళ్ళీ మేము కేసీఆర్ నాయకత్వమే కావాలి మాకు, కేసీఆర్నే ఎన్నుకుంటాము, కేసీఆర్ గుర్తు కారు గుర్తుకే ఓటేస్తామని ప్రజలందరూ మూకుమ్మడిగా చెప్పడం జరిగింది. వెంకట్రామరెడ్డి గారిని బాజీ మె మెజార్టీతో గెలిపిస్తామని మా మా యొక్క మనం మనస్ఫూర్తిగా చెప్తున్నాము. మా యొక్క నమ్మకము, మా ప్రజల్లో ఉన్న మంచి ప్రజల్లో ఉన్నటువంటి పేరు, కేసీఆర్కు ఉన్నటువంటి పేరు ప్రజలు మర్చిపోలేదు. కాబట్టి మా గ్రామంలో నైంటీ పర్సెంట్ టీఆర్ఎస్ కారు గుర్తుకు మెజార్టీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కేసీఆర్, కారు గుర్తుకే జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం,
హరిజన నాయకత్వం, జై కేసీఆర్, జై జై కేసీఆర్.
కాంగ్రెస్ వస్తే కన్నీళ్ళు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందని చెప్పిన చెప్పినట్టుగానే ఈ కరువు వస్తుంది, చెప్పినట్టుగానే కరెంటు పోతుంది, చెప్పినట్టుగానే కళ్యాణ లక్ష్మి వస్తలేదు. కాబట్టి ఇకనైనా చైతన్యవంతులా మనము ప్రియమైన గ్రామ ప్రజలారా, ఇకనైనా మనం అవుదాం, ఇకనైనా కారు గుర్తులు గెలిపించుకుందాం. ఇక
ముప్పై ఏళ్ళ కూడా మేము మా యాభై మంది కుటుంబం బతికినాము. అసలు మూడు గంటల కరెంట్ ఇస్తుంది. మా ఆయన పెద్ద మనిషి, తెల్లని దాకా పోయి మంట పెట్టుకుంటా ఆడ కూర్చొని పార పెడితే బుడ్డి పొలం పారలే.
ఇప్పుడు
ఇప్పుడు అగో ఈ రోడ్డు లెక్క అయింది, అంతా ఎండిపోయింది. ఈ కాంగ్రెస్ పదం ఈ మూడు నెలల కొని ఎండిపోయింది, పొలం అంతా ఎండిపోయింది. అది మా కష్టము. మేము పది సంవత్సరాల కొలే ఎంత హ్యాపీగా బతికినాము. మాకు వానకాలం ఎండాకాలం అంతా ఒక్క తీరుగా అనిపించింది. రోడ్ల కొంటి వడ్లు ఎండ పోసుకొని మేము మురుసుకుంటా తినుకుంటా మేము ఎంత సౌకర్యంగా ఉన్నాము. మాకు ఆ కేసీఆర్ ఉన్నాము, మా ఆయన ఆయన ఒక దేవుడు మాకు ఎంత అవమానం ఇచ్చిండో మాకు. అది ఆయన ఎక్కడున్నాడో ఆ తండ్రి మాకు ఒక తండ్రి, ఆయన బిడ్డలం మేము.
కారు గుర్తుకే కారు గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
పేపర్ రావాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఓకే.
చేయాలమ్మా, మనం నిలబడ్డ క్యాండిడేట్ ఈయననే, వెంకటరామరెడ్డి.
కలర్ బటన్
కుయ్యమనాలి వచ్చినప్పుడు కుయ్యమంటది.
కారు గుర్తుకేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ,
జై తెలంగాణ.
రైట్. అరే రైట్.
గడప గడపకు పొద్దు ఒడవ ముందుకే నల్ల నీళ్ళు ఇస్తా ఉండు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. గజ్వేల్ దవాఖానా కేసీఆర్ రాక ముందుకు పందులు తిరిగినాయి అందులో. అవు బాబు లేవా? ఇలా కేసీఆర్ వచ్చినాక రెండు వందల యాభై పడకలతో అద్భుతమైన వైద్యం అందజేస్తా ఉంది కేసీఆర్ గారు. పసి పిల్లలకి ఏమన్నా అయితే నీళ్ళ మురిగేసుకోబెట్టాలో దబ్బుకున్నా. ఇవాళ మన కేసీఆర్ గారు గజ్వేల్ అంబేద్కర్ బొమ్మ పక్కపంటి పిల్లల హాస్పిటల్ కొట్టిండు. అన్నలారా అక్కలారా ఆలోచించండి.
ఇట్లా పట్టుకోరా పేపర్, పట్టుకొని దిగురి. గట్ల పట్టుకోరి, గట్ల పట్టుకోరు. ఆ పేపర్ జర కానొచ్చారు ముంగటి పట్టుకోరు గట్ల. గట్ల మీది పట్టుకోరు.
జై తెలంగాణ. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
రైట్.
సాయంత్రం వరకు భర్తీ చేస్తారు.
కరెంటు బిల్లు పెట్టే మూడు రోజులు అవుతుంది.
రైట్.
చూస్తూనే ఉన్నారు ఎట్లా?
కొడుకు బిడ్డ.
మీకు తెలియదు ఏమైనా ఉందా? మహిళలకు పద్దెనిమిది వేలు.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. బీఆర్ఎస్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బయ్యారం గ్రామంలో ఇంటింటి ప్రచారం భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ అన్న నాయకత్వంలో బీఆర్ఎస్ కార్యకర్త బయ్యారం కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బయ్యారం గ్రామంలో మెజార్టీ ఇచ్చుకుంటూ ఈసారి కూడా భారీ మెజార్టీతోని ప్రజలు గ్రామ గ్రామాన చాలా మెజార్టీతో ఇస్తామని హామీ ఇస్తున్నారు. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తానని ఇవ్వకపోవడంతో, అదేవిధంగా మన పొలాలు చాలా వరకు కూడా కరెంటు లేక ఎండిపోయి చాలా వరకు నష్టపోతున్నారు రైతులు. పెన్షన్ పెన్షన్ కూడా నాలుగు వేలు ఇస్తానని వృద్ధులకు ఇవ్వ ఇవ్వడం లేదు. అదేవిధంగా కిట్టు, కేసీఆర్ కిట్టు కూడా ఇస్తానని ఆరు నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అమలు కాకపోవడం వల్ల ప్రజా వ్యతిరేకాలు కాంగ్రెస్ భవనాలు వీస్తున్నాయి. కాబట్టి కేసీఆర్ నాయకత్వంలోనే కారు గుర్తుకు ఓటేస్తానని ప్రజలు హామీ ఇస్తున్నారు. కాబట్టి మా బయ్యారం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ మండలంలోని బయ్యారం గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన గజ్వేల్ నియోజకవర్గంలో కనబడతా ఉన్నది. ఇలా గజ్వేల్ నియోజకవర్గంలో గత పదేళ్లలో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రజలు ఆశీర్వదించి రెండు సందర్భాల్లో కూడా అద్భుతమైనటువంటి మెజార్టీనిచ్చి కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా ఇవాళ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలంటే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క పని కూడా చేయకుండా ఇవాళ గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాల్ని కూడా ఇవాళ అందిస్తున్నటువంటి పాపన పోతలేదు. కాబట్టి ఇవాళ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న సిద్దిపేట జిల్లాలో ఇవాళ బహిరంగ సభలో మాట్లాడుతూ ఇవాళ అనేక సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదన్నట్టు ఒక అవాస్తవాల్ని ప్రచారం చేయడం జరిగింది. ఇవాళ ఈ రోడ్ల మీదనే తిరుగుతూ సిద్దిపేట పట్టణం నడుబొడ్డున ఇవాళ కేసీఆర్ కట్టినటువంటి ఒక పక్క కలెక్టరేట్ కానీ ఎస్పీ బిల్డింగ్ కానీ సిద్దిపేట పట్టణంలో ఇవాళ అబద్ధాలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డికి ఇవాళ రేపు ఓటు ద్వారా తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ కేవలం దేవుళ్ళ మీద ఒట్లేస్తూ కాలయాపన చేస్తూ ఇవాళ ప్రజల్ని మరోసారి భ్రమలోకి దించాలంటే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి ఇవాళ కుట్ర కానీ రేవంత్ రెడ్డి గారి మాటలు కానీ ప్రజల్లో తేలిపోయినాయి. కాంగ్రెస్ పార్టీకి తమ స్వార్థం కోసం వచ్చేటువంటి నాయకులు దగ్గర అవుతున్నారు తప్ప ప్రజలు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీకి దూరమైనారు. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులు కొంతమంది పార్టీ మారినంత మాత్రాన ఇవాళ ప్రతి గ్రామంలో చెక్కు చేరకుండా కార్యకర్తలు ఇవాళ నిస్వార్థంగా పనిచేస్తారు. ప్రజలందరూ కేసీఆర్ గారికి మద్దతుగా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వెంకట్రామరెడ్డి గారికి గజ్వేల్ నియోజకవర్గం నుంచి కనీసం యాభై వేల మెజార్టీ ఇచ్చి, పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం వెంకట్రామరెడ్డిని.
మన బయ్యారం గ్రామానికి ఈ ఎంపీ ఎన్నికల సందర్భంగా వచ్చేసినటువంటి పెద్దలు మన మాజీ మార్కెట్ చైర్మన్ మాదా శ్రీనివాస్ గారు, మన జడ్పీటీసీ మల్లేశం గారు, మన సర్పంచి మాజీ శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యంగా ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి మన బయ్యారం ముఖ్య కార్యకర్తలందరికీ, అమ్మలు అక్కలు వస్తే వాళ్ళకు కూడా నా యొక్క శుభాభివందనములు, నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయితే ఆయన ముఖ్య ముఖ్యమంత్రి అయ్యే ముందే చెప్పిండు, రైతులకు ఏది విద్యుత్ మాఫీ, విద్యుత్ బిల్లులు రుణమాఫీ చేస్తా అని చెప్పి. అప్పటికి చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్యానల్ డబ్బాలు, దర్వా చెక్కలు, బోర్ల కాడ వైర్లు గుంజుకపోయిన పరిస్థితి. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలకు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే సంతకం పెట్టిండు. మరి ఈయన అలాంటి వాడు కాదు, ఈయన హామీలు ఇస్తాడు, చెయ్యడు, హామీలు ఇచ్చాడు. ఆయన ఏమన్నా అంటే నిన్న మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏముంచిరా, మొత్తం ముడుచుకుపోయారు, బాసాన్లు తినడానికి గిన్నెలు లేవు, బోళ్ళు లేవు, చెంచాలు లేవు, ఇస్తారు కడలు కూడా లేవు అన్నాడు.
ఇవాళ మిత్తి కడతాను సరిపోతలేదు అంటాడు.
మరి ఇవన్నీ లేవన్న వ్యక్తి అగవే, ఇవన్నీ లేవన్న వ్యక్తి మరి ఇవన్నీ హామీలు ఇస్తాను ఎట్లా ఇచ్చిండు అంటే ప్రజలను మోసం చేసిండా, ప్రజలను అభిమానించిండా? అదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ కూడా ఆయన ఏమంటాడు, దేవుని పేరున ప్రమాణాలు చేస్తుండు, ఆగస్టులో రుణమాఫీ చేస్తాడు. ఏడికెళ్ళి చేస్తాడా? ఇరవై వేల కోట్ల రూపాయలు కావాలి, ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజా ప్రజాధనం జ జమ కావాలి. ఇవాళ జీతాలు ఇవ్వడానికి దిక్కు లేదు ఆయన కేసీఆర్. ఏమన్నా రైతులకు ఇలా పొలాలు ఎండిపోతుంటే, రైతులు వాళ్ళు ఏడుస్తుంటే కనీసం నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఏం చేస్తున్నారు? వాళ్ళ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ లాభం కోసం ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ లాభం కోసం ప్రయత్నం. రైతును పట్టించుకుంటలేడు, ప్రజలను పట్టించుకుంటలేడు. గెలిచిన తర్వాత ఒకటే నెలలోపు గృహలక్ష్మి పథకం కింద ఇంట్లో ఎందరు మహిళలు ఉంటే అందరి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానడు. ఎవరికైనా ఇచ్చిండా? మనల్ని
రూపాయి రాలే,
ఇచ్చిండా? గ్యాస్ ఇస్తానడు ఐదు వందలకు, అందరికి గ్యాస్ వచ్చిందా?
బుక్ చేసుకోలే ఇంకా మరి.
పదివేల రూపాయలు రైతులకు రుణమాఫీ ఇస్తానడు. పదివేల రూపాయలు మనం ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తాడు. ఎవరికైనా వచ్చిందా?
అంటే ఈ రూపకంగా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇంకా అబద్ధాలు చెప్తున్నాడు. రేపట ఎంపీ సీట్లు పద్ పద్నాలుగు సీట్లు అంచనాట వాళ్ళు, ఇక మిగతా లెవెల్ లేరు. ఇక బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు. పద్నాలుగు సీట్లు ఇట్లా ఎంపీ సీట్లు గెలిస్తే ఢిల్లీకి ఇచ్చి ఢిల్లీలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తే ఈ పథకాలన్నీ అమలు చేస్తాడు. ఇక్కడ లేవు, ఇక్కడ చేయడానికి నాకు దమ్ము లేదు, అక్కడ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ తెస్తాడు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఫండ్స్ ఎట్లా ఇస్తారు వాళ్ళు? వాళ్ళు అడగరా? వాళ్ళు ఉన్న ఎంపీలు అడగరా? గెలిచిన ఎంపీలు అడగరా? అంటే ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చిన వ్యక్తి రేపు పొద్దుగాల చేస్తాడని ప్రజల భరోసా అయితే లేదు, పబ్లిక్ నమ్మకం లేదు. అందువల్ల ఇప్పుడు మళ్ళా నిన్న మొన్న కేసీఆర్ గారు బ బస్సు యాత్ర చేసిండు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఏం చెడ్డ మాటలు మాట్లాడలే. నువ్వైనా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడే లక్షణం లేకుండా నీ పేగులు తీసి మెడకేసుకుంటా, నీకు డ్రాయర్ లేకుండా నేను తిప్పుతా, నేను జైల్లో పెడతా అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కే రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేడు.
జైల్లో పెడతా,
అన్ని తప్పు మాటలు, తప్పు కూతలు కూస్తున్నాడు. నీ కార్యకర్తలే నువ్వే. లేక లేక బయ్యారానికి కొద్దిగా అంత అమౌంట్ వస్తే ఎవరింటి ముందర పోసుకోరు చెప్పుని, మీరు ఎవరింటి ముందర పోసుకోరు చెప్పుని.
మా ఇంటి ముందర వస్తున్నాం, మా ఇంటి ముందర వస్తున్నాం అన్న.
అట్లా అట్లా ఆ రకంగా అభివృద్ధి వాళ్ళ కార్యకర్తలకే, వాళ్ళకే, ప్రజలను చూసే పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పుడు మనకు ఎవరు వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. ఆయన మంచి మేధావి, కలెక్టరు, ఐపీఎస్. ఆయన గెలిపిస్తే రేపు పార్లమెంట్లో మన గురించి కొట్లాడతాడు. మనకు ఎనిమిది నుంచి పది సీట్లు మనకు తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తున్నాం అన్న సందేహమే లేదు. ఈ వారం రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ తగ్గింది, బీఆర్ఎస్ మీద పెరిగింది. అందువల్ల మన అందరం కూడా బయ్యారం గ్రామంకి వెళ్ళి నాలుగు వందల యాభై ఓట్లు మనం మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా అదే మెజార్టీ ఇస్తే మన బయ్యారానికి ఏదంటే తెచ్చుకుంటాం, కష్టపడతాం, ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఈ రోడ్ ఎంత అధ్వానం ఉంది మరి, వీళ్ళు వచ్చి ఐదు ఐదు నెలలు అయింది కదా, ఆ రోడ్డుకి ఏమైనా మరమన పోసిరా? గిడికెళ్ళకి ఇక్కడ నుంచి పిడిచేడు రోడ్ దాకా పోతాయి, ఎన్నో గుంతలు ఉన్నాయి. ఆ గుంతల్లో కనీసం ఇంత మట్టన పోసిరా? ఒడ్లు పోసుకుంటున్నారు రైతులు, అగవే ఒడ్లు పోసుకుంటున్నారు రైతులు, రైతులు ఒడ్లు పోసుకుంటున్నారు. ఆ ఒడ్ల సైడ్ ఎంబడి పోతుంటే ఎంతమంది పిల్లలు పడి వస్తున్నారు. కానీ రైతులు దయచేసి ఒక్కటి గమనించాలి, ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే ఒడ్లు పోసుకుంటున్నారో చిన్న చిన్న రాళ్ళు పెట్టి కొద్దిగా సున్నం వేయరు, వాటి మీద కొద్దిగా సున్నం వేస్తే మన పిల్లలే చనిపోకుండా ఉంటారు. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. అది కొద్దిగా గమనించండి. ప్రభుత్వం అనేది మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంతో జరగదు. అది ఢిల్లీ రాజకీయము, ఆయన రాజశేఖర రెడ్డి కాదు. రాజశేఖర రెడ్డి ఢిల్లీలో సోనియా గాంధీ మాట వినలే. అమ్మా నేను నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రావద్దు, నేనే గెలిపించుకుంటా రాష్ట్రాన్ని నేను చూసుకుంటాను. ఆ దమ్మి నాకు లేదు. నువ్వు అంటే ఆడికి బస్ ఎక్కుతాడు, నువ్వు అంటే ఫ్లైట్ ఎక్కుతాడు. ఎక్కడైతే ఆయనతోని అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలు చెప్పి హామీలు ఇస్తుంది. అందువల్ల మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మన.